ఆర్థిక పరిస్థితి బాగాలేని నిరుపేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ భరోసాగా నిలుస్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. సోమవారం నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని 47 మంది పేదలకు 49, 37, 357 రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్లను క్యాంపు కార్యాలయంలో మంత్రి పంపిణీ చేశారు. ప్రభుత్వం ద్వారా సహాయం అందుకున్న లబ్ధిదారులు మంత్రికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ మాట్లాడుతూ ఆర్థిక స్తోమత లేని వారికి సీఎం సహాయ నిధి సంజీవనిలా నిలుస్తుందన్నారు. పరిస్థితి బాగోలేక సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఎవరు దరఖాస్తు చేసుకున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు మంజూరు చేస్తున్నారని తెలిపారు.
జరిగింది చెక్స్ అవి 49 లక్షలు, 49,37,357 రూపాయలు మొత్తం 47 మందికి. పేదలు నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఆర్థిక స్తోమత లేని వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకుంటే ఆ బిల్స్ని సబ్మిట్ చేస్తే సీఎం గారు పంపిస్తే సీఎం గారు వాటిని పరిశీలించి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఈరోజు నెల్లూరు సిటీలో తీసుకుంటే ఇంతవరకు 183 మందికి ఇచ్చాం. 183 మందికి నిన్నటి వరకు 136 మందికి ఇచ్చాం. ఈ ఒక్కరోజే 47, మొత్తం వచ్చి 183. మొత్తం తీసుకుంటే ఇంతవరకు 2,15,00,000 రూపాయలు, 2,15,00,000 రూపాయలు విలువైన సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా ప్రజల తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది పేదలు నిరుపేదలకు ప్రైవేట్ హాస్పిటల్స్లో అట్లా చూపించుకున్న వారి యొక్క బిల్స్ని సబ్మిట్ చేస్తే వాటిని స్క్రూటినైజ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీలు జరుగుతుంది. సీఎం రిలీఫ్ అంటేనే ఒక ఈ యొక్క హెల్త్ బాగలేని వాళ్ళు వాళ్ళు చేసుకునే దానికి ఇది ఒక పెద్ద రిలీఫ్. ఇటువంటి కార్యక్రమం చేసిన ముఖ్యమంత్రి గారు మరోసారి నెల్లూరు ప్రజల తరఫున, రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు 1వ తేదీ మనకి ఏదైతే అనేక పండుగలు ఉన్నాయో అలా 1వ తేదీ అంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఒక పండగ. ఎందుకంటే వాళ్ళందరికీ పెన్షన్స్ 1వ తేదీ మార్నింగ్ తెల్లవారే మొదలు పెడుతున్నారు. 6 గంటలకే మొదలుపెట్టి డోర్ టు డోర్ ఇవ్వటం జరుగుతుంది రాష్ట్రం మొత్తం. ఇవాళ కూడా నేను కూడా యాక్చువల్గా దీన్ దయాళ్ నగర్ ఎక్కడైతే పూరిస్ట్ ఆఫ్ the poor ఉన్నారో ఆ 4వ డివిజన్లో నేను ఇవాళ పోయి ఇచ్చాను. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ. వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు. వాళ్ళ ఆనందానికి 4000 పెన్షన్ ఇస్తున్నా బెడ్ మీద ఎవరినో జరిగింది. ఉచిత బస్సు ప్రయాణం అనేక దేశ విదేశాలు తిరిగి ఇండస్ట్రీస్ని ఇన్వైట్ చేస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు. అయితే ఒక ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయాలంటే అది 6 నెలలు 3 నెలలే కాదండి, కొన్ని 1 ఇయర్ పడతాయి, కొన్ని 2 ఇయర్స్, కొన్ని 3 ఇయర్స్, కొన్ని 4 ఇయర్స్. అవి వస్తేనే మన పిల్లల యొక్క భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళకు ఉద్యోగాలు వస్తే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పెరుగుతుంది. కంపెనీలు పెడితే రాష్ట్రానికి అనేక రూపాల ట్యాక్సులు వస్తాయి. ఇవన్నీ జరగాలంటే కొంత సమయం పడుతుంది. అందువల్ల రాష్ట్ర ప్రజలందరూ కొంత ఓపిక పట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నెల్లూరు సిటీకి తీసుకుంటే నెల్లూరు ఎమ్మెల్యేగా అనేక కార్యక్రమాలు టేకప్ చేశాం. ఎలక్షన్స్కి ముందు ఏదైతే చెప్పామో 100కి 100 పాళ్ళు తప్పకుండా చేస్తున్నాం. చెప్పినవే కాదు, చెప్పనివి కూడా కొన్ని చేస్తున్నాం. నెల్లూరు ప్రజలు కూడా కొద్దిగా ఓపిక పట్టమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సెంటర్ని మళ్ళీ రిక్వెస్ట్ చేసి ముఖ్యమంత్రి అయిపోయినాయి. మిగతా కూడా రాబోయే ఈ యొక్క సెప్టెంబర్ ఎండ్లో పూర్తి అయిపోతాయి. వర్షాలు లాగానే ఉంటే అయిపోయింది. ఈ విధంగా అనేక కార్యక్రమాలు నెల్లూరు సిటీలో ఎలక్షన్స్ ముందే మాటిచ్చాము. 100కి 100 తప్పకుండా చేస్తాం. ఏదైతే ప్రామిస్ చేసిందో 100కి 100 రూపాయలు తప్పకుండా చేస్తాం. కొద్ది రోజులు ఓపిక పట్టాల్సిందిగా.